పోలవరంఅంటే వైస్సార్ అధ్యక్ష, వైస్సార్ అంటే పోలవరం అధ్యక్ష.
ఈ ప్రాజెక్టు కట్టి గోదావరి నీళ్లు సరిగ్గా ఉపయోగించుకుంటే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమల్లో 24 లక్షల ఎకరాలకు సాగునీరు దొరుకుతుంది. 7 లక్షల ఎకరాల మెట్ట భూమి సాగులోకి వస్తుంది. లక్షలాది మంది పేద రైతులకు, కూలీలకు తిండి దొరుకుతుంది.
హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పోలవరం అనే పదం పలికే అర్హత కూడా లేని వ్యక్తులు వీళ్ళంతా. పోలవరం అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎం అధ్యక్ష. అధ్యక్ష, ఈ విషయాన్ని మేమండం లేదు అధ్యక్ష, సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు.
ये यूटन बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम।
ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలవరం మీద చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంకల్పం ఇది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారే దీన్ని.